అన్న మేడం అటు సైడ్ ఉందన్న, మాకు అడ్డం ఉంటే ఏం
చేయిండ్రు. మాకు ఇక్కడ స్థానికంగా ఎప్పుడు అవకాశం ఇవ్వలేదు. ఈసారి మీ దగ్గరకు వచ్చి తీసుకునే వాళ్ళకు కూడా
మన ఓటు
పార్టీ అభ్యర్థి అయినటువంటి దీపక్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరడానికి ఇక్కడ రావడం జరిగింది.
అన్న అన్న కాదు, పక్క పక్క అన్న నింది అది ఇక్కడ
ఈరోజు telangana లో జరుగుతున్నటువంటి ఏకైక ఉప ఎన్నిక ఇది. మరి ఈ ఉప ఎన్నికలో భారతీయ జనతా పార్టీ గెలిపించడం వల్లనే ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేటటువంటిది ప్రజలకు అందుతుంది అనేటటువంటి ఒక విషయాన్ని ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేయడము, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడము, ఈ రాష్ట్రంలో దోపిడీకి పాలవుతున్న పాల దోపిడీకి పాల్పడుతున్నారు తప్ప అభివృద్ధి అనేది శూన్యంగా కనిపిస్తా ఉందనే విషయాన్ని ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు, గమనించిండ్రు. అదేవిధంగా ఈ ఎన్నికల్లో వాళ్ళు బుద్ధి చెప్పాలని నేను కోరుతా ఉన్నా రూలింగ్ పార్టీకి.
అన్న కాదు పక్క.
అదేవిధంగా ఈరోజు ఇంకొక పార్టీ బీఆర్ఎస్ పార్టీ, ఆ పార్టీకి ఓటేయడం వల్ల ఉపయోగమే లేదు. గత పరి గత గత వారి పరిపాలనలో చూసిన భారతీయ జనతా భారతీయ జనతా పార్టీ కేంద్రం ద్వారా ఇచ్చినటువంటి నిధుల ద్వారా తప్పితే ఈ రాష్ట్రాన్ని అప్పుల కూపంలో ముంచినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈ రాష్ట్రాన్ని అప్పుల కూపంలో నెట్టేసి పూర్తిగా telangana యొక్క అభివృద్ధిని కుంటుపడేసి కేవలం అవినీతి ఆరోపణలే కాదు, అవినీతి కథలు రోజు రోజుకు పుంకాను పుంకాలుగా telangana లో మనం చూస్తా ఉన్నాం. ఇవాళ మరి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ telangana ప్రజలకు అందరికీ కూడా అబద్ధం హామీలు ఇచ్చి మోసం చేసి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిందంటే వచ్చిన ఈ రోజుకి దాదాపు రెండు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేదు. మేము ఆరు గ్యారెంటీలు అమలు చేసినాం, ఆరు గ్యారెంటీలు అమలు చేసినామని చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే మా ఎంబడి నడవండి. మీరు ఆరు గ్యారెంటీలు అమలు చేసినామని చెప్పి మహిళలను అడుగుదాం, నెలకు రెండు వేల ఐదు వందలు ఎంతమంది మహిళలకు ఇస్తా ఉన్నారు మీరు? ఎంతమంది మహిళలకు మీరు రెండు వేల ఐదు వందల రూపాయలు నెల నెలకి ఇప్పటిదాకా ఇచ్చిండ్రు? చదువుకున్నటువంటి నిరుద్యోగులకు ఎక్కడెక్కడ మీరు నాలుగు నాలుగు వేల రూపాయలు నెలకి ఇచ్చిండ్రు? నిరుద్యోగ భృతి ఎక్కడ మీరు పంచిండ్రు? రెండు వేల పెన్షన్ నాలుగు వేల రూపాయలు మీరు ఎక్కడ చేసిండ్రు? రండి మా ఎంబడి అడుగుదాం. చదువుకున్నటువంటి డిగ్రీ చేసినటువంటి అమ్మాయిలకు స్కూటీలు మీరు ఎక్కడ ఇచ్చిండ్రు? విద్యార్థులు పై చదువులు చదువుకోవడానికి ఐదు లక్షల రూపాయలు బ్యాంకుల ద్వారా లోన్ ఇప్పిస్తామని ఎంతమందికి మీరు ఇప్పించిండ్రు? ఇట్లా చెప్పుకుంటూ పోతే మేము బస్సు ఎక్కించినాం, ఆర్టీసీ బస్సు ఫ్రీ బస్సు ఇచ్చినాం, అది తప్పితే ఇంకేమైనా చెప్పడానికి ఉన్నదా? ఎన్ని బస్సులు బంద్ అయినా కూడా మీరు చెప్పండి. మీరు ఆర్టీసీలో ఫ్రీగా బస్సుల మహిళలను ఎక్కడం కాదు, మీరు ఆర్టీసీలో ఎన్ని బస్సులు ఎన్ని మార్గాలు బంద్ చేసినా కూడా మీరు చెప్పాలి. అన్ని రూట్లలో బస్సులు బంద్ చేసి కేవలం కొన్ని రూట్లలో మహిళలకు ఫ్రీగా ఇస్తున్నామని చెప్పుకొని గొప్ప చెప్పుకోవడం కాదు. telangana ప్రజలు నిట్ట నిలువునా మోసం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మంత్రుల మధ్యలో తగాదాలు, పంపకాలం కోసం కొట్లాటలు, పంపకాల కోసం కొట్లాటలు, ఈరోజు పెద్ద ఎత్తున భూముల మీద కబ్జాలు, భూముల పెద్ద ఎత్తున భూ కబ్జాలు చేసుకుంటూ ల్యాండ్ సెటిల్మెంట్కు పాల్పడుతూ telangana రాష్ట్రాన్ని మొత్తం ఆయన అప్పుల పాలు చేసిపోతే వాళ్ళు కూడా లెక్కలు లేనంత భూములు ధరణి పేరు మీద లోపలేసుకుంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళు వాటిని సరి చేసుకుంటూ వీళ్ళు లోపల మిగే పని చేస్తున్నారు. సో ఒక్కొక్కరు కాంగ్రెస్ పార్టీలో ఈరోజు ఉన్నటువంటి ఒక్కరి మధ్యలో ఒకరికి వాళ్ళ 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 పోరాటాలే సరిపోయినాయి, వాళ్ళు వాళ్ళు పంచుకోవడాల కోసం పోట్లాడి సరిపోయినాయి తప్ప అభివృద్ధి అనేది ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో ముందు పడతలేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులే కనుక ఇవాళ లేకుంటే, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ద్వారా వస్తున్న నిధులే కనుక లేకపోతే telangana లో మీకు ఎక్కడ కూడా ఒక తట్టెడు మట్టి కూడా రోడ్ల మీద వేసినటువంటి పాప పాపన ఊరి ఉంటుంది. ఎక్కడ గ్రామాల్లో రోడ్ల పని చూడండి, పట్టణాల్లో రోడ్ల పరిస్థితి చూడండి, ఎక్కడ ఏ వర్షం వచ్చిందంటే హైదరాబాద్లో ముందుకు అడిగేసేటటువంటి పరిస్థితి ఉండదు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన ఎమ్మడే ఏం చెప్పిన, హైదరాబాద్ని మేము బ్రహ్మాండంగా చేస్తాం, ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ లేకుండా బ్రహ్మాండంగా చేస్తామన్నారు. మరి ఇప్పుడు వర్షం పడిందంటే మనం ఒక అర్ధ గంట వాన కొడితే కూడా మనకు ట్రాఫిక్లో సఫకేషన్ మొత్తం అటు ఉండిపోవాల్సిందే. సో ఈరోజు ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమంలో కూడా వీళ్ళు మేము చెప్పిన చేసినాము అని చెప్పడానికి లేనటువంటి పరిస్థితిలో ఇలా కాంగ్రెస్ పార్టీ ఉంది. వాళ్లకు ఓటు అడిగే హక్కే లేదు. telangana రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన బీఆర్ఎస్కు ఓటు అడిగే హక్కే లేదు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఈరోజు telangana రాష్ట్రానికి లక్షల కోట్ల నిధులిచ్చి అభివృద్ధికి దోహదపడి రైల్వేలు, రోడ్లు, ఎన్హెచ్లు పెద్ద ఎత్తున ఈరోజు నిర్మాణం చేయడమే కాకుండా విద్య, వైద్యం అన్ని రంగాల్లో కూడా ఈ రాష్ట్రానికి పెద్ద ఎత్తున నిధులు ఇస్తా ఉంది. వ్యవసాయ రంగానికి, మహిళలకు, యువకులకు, ప్రతి ఒక్క వర్గానికి ఈరోజు మేలు చేస్తూ ప్రతి ఒక్క రంగంలో ఈరోజు నిధులు కేటాయిస్తూ పెద్ద ఎత్తున అభివృద్ధి ముందుకు తీసుకుపోతున్న తరుణంలో అభివృద్ధి లక్ష్యంగా ఈరోజు ప్రజలంతా కూడా ఈ నాలుగు రోజుల మాటలు విని వీళ్ళు చేసే రూలింగ్ పార్టీలో ఉన్నామనో లేకుంటే వాళ్ళు ఇంకా ఏదో చేస్తామనో అనేటువంటి మాటలు విని దయచేసి ప్రజలు మోసపోవద్దు. మీ ఎంబడి మీ ఎంబడి ఉండి మీ అందరి యొక్క అభివృద్ధి కోసం, ప్రజల యొక్క అభివృద్ధి కోసం కాంక్షిస్తూ మీకోసం ఉండేటటువంటి మరి ప్రతిపక్షాల్లో ఉండి మీకోసం పోరాడేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీకి ఓటేసి గెలిపియండి. ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేలు జరిగేలాగా మీ ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ప్రతి ఒక్క ఓటరు కూడా ఆలోచన చేసి భారతీయ జనతా పార్టీని గెలిపించాలని, రూలింగ్లో ఉన్నటువంటి మరి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని, అదేవిధంగా గతంలోనే అధికారంలో అధికారం ఇచ్చినా ప్రజలకు మేలు చేయనటువంటి పార్టీ మళ్ళీ మీ ముందుకు వచ్చింది, వాళ్ళు అసలు ప్రజల లోపల లేనటువంటి పార్టీ, మరి అటువంటి పార్టీ కూడా ఓటేస్తే లాభం లేదని మరి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి ప్రజలు గెలిపించాలని, మీ అందరి యొక్క అభివృద్ధిని మరి కాంక్షిస్తూ telangana ప్రజల యొక్క అభివృద్ధిని అంతా కూడా కాంక్షిస్తూ ఈ ఓటును భారతీయ జనతా పార్టీ అని చెప్పి వాళ్ళని ప్రజలందరినీ మీ ద్వారా నేను కోరుతున్నాను.
Okay madam, thank you.